Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మా ప్రీతం నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ గారు పిలుపు మేరకు ఫీజు పోరు, వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు ఈ నెల ఐదో తేదీ ఒంగోలులో నెల్లూరు బస్టాండ్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా ర్యాలీగా వెళ్ళి విద్యార్థులతో, విద్యార్థుల పేరెంట్స్తో పాటు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో ర్యాలీగా వెళ్ళి ఉదయాన్నే పదకొండు గంటలకి ఈ ర్యాలీ స్టార్ట్ అయ్యి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాము. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి, పేదవాళ్ళు చదువుకునే వాళ్ళందరికీ ఇంటర్మీడియట్ కానీ, ఇంజనీరింగ్ కానీ, డిగ్రీ కానీ చదువుకునే పిల్లవాళ్ళందరికీ ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, వసతి దీవె దీవెన కానీ సుమారుగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు గవర్నమెంటు పేదవాళ్ళు చెల్లించాల్సిన అవసరం ఉంది. చదువుకునే పిల్లవాళ్ళకి చెల్లించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు అందరూ చదువుకుంటున్నారు కాబట్టి వీళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకపోతే కాలేజ్ యాజమాన్యాలు ఇబ్బంది జరుగుతుంటాయి, ఎగ్జామ్స్ రానియరు, ఎన్నో రకాల ఇబ్బంది జరుగుతూ ఉంటాయి. మీరు దయచేసి ఈ కూటమి ప్రభుత్వం పేదవాళ్ళు చదువుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తక్షణమే ఈ మూడు వేల తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేయమని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.